V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నేను ద్రోహినని తెలిసిన వీళ్ళెవ్వరూ బతకూడదు. వీళ్ళెవ్వరూ బతకూడదు. వీళ్ళెవ్వరూ బతకూడదు.
అయ్యా, నీ సీతారాయ వచ్చాడు.
హలో,
నేను కేఎం గారి కొడుకును మాట్లాడుతున్నాను. నాన్నగారు ఆచూకీ ఏమైనా తెలిసిందా?
సార్,
ఆంధ్రప్రదేశ్ అంతా అలర్ట్ చేశాం సార్.
అంతేకాదు, చుట్టుపక్కల ఉన్న కర్ణాటక, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, ఒరిస్సా మొత్తం అన్ని బార్డర్లు అలర్ట్ చేయండి.
మా,
ఎలా ఉన్నావన్నయ్యా?
నువ్వెలాగున్నావు చెల్లెమ్మా?
నాకేమన్నయ్యా, ఆయనే మనవడిగా పుట్టి నాతోనే ఉన్నారు. హనుమంతుని తీసుకురాలేదని నాకెంత పెద్ద శిక్ష వేశావన్నయ్యా.
నన్ను క్షమించమ్మా.
హలో
మానస, ప్రోగ్రామ్ కన్ఫర్మ్గా ఉంది కదా?
ఈరోజు తప్పకుండా ప్రోగ్రాం జరుగుతుంది సార్.
కరెక్ట్గా 12:59కి కౌంట్ డౌన్ ఆన్ చేస్తాను.
Okay sir. Sitaramayya గారు, ఈరోజు హనుమంతు తప్పకుండా వస్తాడు కదా?
తప్పకుండా వస్తాడు. వాడు మాటిచ్చాడంటే భగవంతుడు వరం ఇచ్చినట్టే.
హలో
కమిషనర్ గారు, నేను హనుమంతుని. మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
ఎవరయ్యా నువ్వు? అసలే మేము టెన్షన్గా ఉంటాను.
ఆ టెన్షన్ కారణమే నేను సార్.
ఏయ్, ఏమంటున్నావు?
డ్యూటీలో లేని పోలీసుల్ని పిలిపించి వాళ్ళ టైంని, ప్రభుత్వ ధనాన్ని వేస్ట్ చేయకండి. మీరు వెతికే కేఎం కృష్ణమూర్తిగాడు నాతోటే ఉన్నాడు.
ఏయ్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు నువ్వు?
ఆందీవేలో ఉన్నా సార్. నేను చెప్పిన చోటుకొస్తే కేఎంని తీసుకెళ్ళొచ్చు.
చెప్పు, ఎక్కడికి రావాలి?
నరసింగపురం అనే కుగ్రామం ఆంధ్రప్రదేశ్ పటంలో చూడండి.
కృష్ణమూర్తి, నీ అడుగు మాట చేతల్లో ఏదైనా తేడా వచ్చిందో పేకులు తీస్తా.
మా పోలీస్ డిపార్ట్మెంట్తో ఆటలాడుకుంటున్నావా నువ్వు?
ఆటలు ఆడుతుంది నేను కాదు కమిషనర్. కేఎం ఆంధ్రప్రదేశ్ ప్రజానికంతో ఆడిన ఆటలు చూడాలంటే మీ దగ్గర టీవీ ఉంటే ఆలస్యం చేయకుండా ఎస్ ఛానల్ పెట్టండి.
ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి నమస్కారం.
కేఎం గారు,
నేను మీ అందరికీ కేఎంగానే పరిచితుణ్ణి. కానీ ఈ కేఎం కృష్ణమూర్తిగా పుట్టి పెరిగి పెద్దవాడైన ఊరు ఈ నరసింగాపురం. అసలిప్పుడు ఈ ఊర్లో ఎవరూ లేరు. ఆంధ్రప్రదేశ్ పట్టణంలోనే ఈ ఊరు లేదు. దానికి కారణం నేను ద్రోహిని, దేశద్రోహిని. భారతరత్న అందుకోవడానికి నేను అనర్హుణ్ణి, నేను అనర్హుణ్ణి. హనుమంతు, నన్ను వదిలిపెట్టు, ప్రాణాలతో నన్ను వదిలిపెట్టు హనుమంతు. సీతారామయ్య, సీతారామయ్య, జరిగిన యథార్థం వాస్తవం అంతా చెప్పాను. నన్ను వదిలేయమని చెప్పరా? అమ్మా, అమ్మా, నువ్వైనా చెప్పమ్మా, నన్ను ప్రాణాలతో వదిలిపెట్టమని.
దేవుడు ఉన్నాడని కొందరు, లేడని కొందరు అంటారా. కానీ నిన్ను మాత్రం యావత్ ఆంధ్రదేశ ప్రజానికం నువ్వు ఆంధ్రదేశంలో పుట్టిన భారతరత్నం అని అభిమానించి ఆరాధించారా. అందులో నేను ఒకణ్ణి. నిన్ను వదలాలా వద్దా అనేది నీ చేతిలో నమ్మి మోసపోయిన ఈ ఆంధ్రదేశ ప్రజానికమే నిర్ణయిస్తుంది. ఈ ఆంధ్రదేశం నుంచి ఏ ఒక్కడైనా నిన్ను క్షమించి వదిలేయమని నాకు ఫోన్ చేసి చెప్తే వదిలేస్తా. అందరికీ నమస్కారం. ఈ కృష్ణమూర్తిని క్షమించి వదిలేయమని మీరు నాకు చెప్పాలనుకుంటే నా నంబర్ 9848136367. హలో
బాబు, భగవంతుడు అక్రమాల్ని అరికట్టడానికి అప్పుడప్పుడు అవతారం ఎత్తుతూ ఉంటాడు. ఇప్పుడు ఆయనలాగే అవతారం మీరు ఎత్తండి.
చెప్పండి సార్.
హనుమంతన్న, నేను అఖిల భారత విద్యార్థి సంఘం అధ్యక్షుడిని సంతోష్ని మాట్లాడుతున్నా. వాడు దేశద్రోహేనా? వాడిని చంపేయన్నా?
హలో
సార్, హింస చూడకూడదు, అది జరగకూడదు అంటే ఇలాంటి వాడు ఉండకూడదు సార్. చంపేయండి సార్, చంపేయండి.
My son, ఇక్కడకు చాలా మంది తమ పాపాలను తెలుపుకోవడానికి వస్తారు. జీసస్ వారిని క్షమిస్తారు. నువ్వు వాడిని చంపావంటే పాపమే కాదు, దానికి క్షమాపణ అవసరం లేదు.
ఇటువంటి ప్రజాదోహిని బతకనిచ్చే తప్పు చేయొద్దు. వాడి బొందులో ఊపిరి ఉండటానికి ఈల్లేదు. ఆయన్ని చంపేయ్.
హనుమంతు, చంపేవాడిని. నీ మామగా చెప్తున్నాను, చంపేయ్.
రేయ్ కృష్ణమూర్తి, మనిషి బతికున్న రోజుల్లో వందల వేల మందిని వెనకాల తిప్పుకోవడం గొప్ప విషయం కాదురా. వాడు చచ్చాక ముయ్యడానికి నలుగురినైనా సంపాదించుకోవాలరా. నీ బతుక్కి ఒక్కడు ఒక్కడు కూడా లేడురా. నువ్వు కేఎం కింగ్ మేకర్.
నాన్నా,
పెద్దోడా, రండి, అందరు రండి. ఒక్కడు కూడా బతకూడదు, అందరినీ నరికి పారేయండి.
మీరు కవరేజ్ ఆపకండి. వీళ్ళ క్లైమాక్స్ని జనం లైవ్లో చూడాలి.
హనుమంతు!
సీతారామయ్య ఎయ్యరా!
అయ్యా హనుమంతయ్యా!
తాత, వందే మాతరం, వందే మాతరం.
హనుమంతు, కరెంట్ గా చెప్పాలంటే నీ వల్ల నా వల్ల మన ఊరు పేరు దుబాయ్ దాకా వెళ్ళిపోయింది.
నీ వల్ల కాదు, మా అల్లుడు హనుమంతు వల్ల దుబాయ్ దాకా కాదు, బొంబాయి దాకా వెళ్ళిపోయింది.
హలో, బాంబే కన్నా దుబాయ్ దూరం.
అవునా? రాత్రి బుస్సు గారు నేను చాలాసేపు ఫోన్ లో మాట్లాడుకున్నా, ఈ విషయం చెప్పలేదేంటి?
రాత్రి సెల్ ఫోన్ ఆపేసి కూర్చొని ఉంటాడు.
తప్పండి తప్పండి. ఓకేనా మళ్ళీ? నువ్వేంటి దండతో? జాబ్ అమ్మా, నీ జాబు టీవీలో. టీవీకి రిజైను, హనుమంతుతో నా లైఫ్ కి డిజైను.
అయితే ఓకే. నా మీద కదా అటాక్ అక్కడ.
తీయ, నన్నేదో కట్నం ఇచ్చి కొనేసుకున్నాడు, డిజైనింగ్ డిజైనింగ్ అంటున్నారేంటి? తప్పగా నా లైఫ్ డిజైనింగ్ అంతా నా బేబీతోటే.
అది నా హనుమంతు.
సీతారామయ్య.
అయ్యా హనుమంతు.